శ్రీశైలంలో ఉన్న జంట నందుల గురించి మీకు తెలుసా? మహాశివభక్తుడైన ఒక శిల్పి తన శిల్పకళా నైపుణ్యంతో నలభై రోజుల్లో రెండు మహత్తరమైన నందుల్ని తయారు చేశాడు. కవలపిల్లల్లా ఒకే రూపంలో ముచ్చటగా ఉన్న నందుల్ని చూసి చాలా ఆనందించాడు. ఈ రెండు పెద్ద నందుల్ని శ్రీశైలానికి ఎలా చేర్చాలి, మధ్యలో పాతాళ గంగను ఎలా దాటాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. వెంటనే కలలో పరమశివుడు కనిపించి, నీ భక్తి, నీ సంకల్పం చాలా గొప్పది, ఇదిగో ఈ పలుపుతాళం తీసుకొని నందుల మెడలకు తగిలించు, వెనక్కి తిరిగి చూడకుండా శ్రీశైలానికి చేరుకోవాలి అని చెప్పాడు. అప్పుడు ఉలిక్కిపడి లేచి వెంటనే కళ్ళు తెరిచాడు. శిల్పి ఎదురుగా పలుపుతాళ్ళు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరిబిక్కిరై వెంటనే తాళ్లను నందుల మెడలకు తగిలించి తాళ్లను పట్టుకుని శ్రీశైలానికి బయలుదేరాడు. కొంత దూరం తర్వాత కృష్ణానదిని దాటుతూ ఉండగా నీటిలో కొంత దూరం వెళ్ళాక వెనక వస్తున్న ఒక నందికాలు నీళ్ళల్లో రాళ్ల మధ్య ఇరుక్కుంది. ఇంతలా అయినా నంది రాకపోవడంతో ఆ శిల్పి వెనక్కి తిరిగి చూశాడు. అంతే, కాలు పైకి రాకుండా ఉంటున్న నంది చైతన్యం కోల్పోయింది. మళ్లీ శిలలా మారిపోయింది. శిల్పి చేసేది ఏమీ లేక దాన్ని అక్కడే వదిలేసి ఒక నందితోనే శ్రీశైలం చేరాడు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ శిల్పి తయారు చేసిందని చాలా మంది చెప్తారు. రాళ్ల మధ్య నుంచి కాలు పైకి లాక్కుంటూ శిలగా మారిపోయిన నంది ఉబ్బలి బసవన్న అని పిలువబడుతూ ఇటీవల కాలం వరకు భక్తులకు దర్శనమిచ్చినట్టుగా శ్రీశైలం ప్రాజెక్టు వల్ల పాతాళ గంగలో మునిగిపోయిన నంది ఏడు వందల అడుగుల లోతులో నీటిలో ఇప్పటికీ ఉందని చాలా మంది చెప్తూ ఉంటారు. అందరూ ఓం నమ శివాయ అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.